అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్పై మేయర్ వసీం మండిపడ్డారు. అనంతపురం నగర అభివృద్ధి అనంత వెంకటరామిరెడ్డి హయాంలో మాత్రమే జరిగిందని స్పష్టం చేశారు. గత ఐదేళ్లలో ఒక వెయ్యి నలభై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగిందని మేయర్ వసీం అధికార లెక్కలతో సహా వివరించారు. మూడు వందల పదిహేను కోట్ల రూపాయలతో పద్దెనిమిది నెలల్లో ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేసిన ఘనత అనంత వెంకటరామరెడ్డికి దక్కిందని మేయర్ వసీం అన్నారు. ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి అయిన తర్వాత అనంతపురం రూపురేఖలు మారిపోయాయని పేర్కొన్నారు. తద్వారానే నగరంలో వ్యాపారాలు పుంజుకున్నాయని స్పష్టం చేశారు. పంచాయతీలో అభివృద్ధి జరగలేదని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని తెలిపారు. రుద్రపేట పంచాయతీలో నలభై ఒక్క కోట్లు, నారాయణపురం పంచాయతీలో నలభై మూడు కోట్లు, అనంతపురం రూరల్ పంచాయతీలో ఇరవై ఒక్క కోట్లు, రాజీవ్ కాలనీ పంచాయతీలో పదహారు కోట్లు ఖర్చు చేసినట్లు అధికారిక లెక్కల్ని మేయర్ వెల్లడించారు. గత ప్రభుత్వంలో ఏ విధంగా అభివృద్ధి జరిగిందో, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైన అభివృద్ధి జరిగిందో ప్రజల వద్దకు వెళ్తే తెలుస్తోందని మేయర్ వసీం ఎమ్మెల్యే దగ్గుబాటికి సూచించారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఎనిమిది నెలలు అవుతున్నా కూడా చెప్పిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చుకోవడం కూడా మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి సూపర్ సిక్స్ పథకాలని చెప్పి అధికారంలో వచ్చినారో కూడా మనందరం కూడా ఒకసారి గమనించాలి. కానీ ఈరోజు చూస్తే మనం కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపుగా ఎనిమిది నెలలు అవుతున్నా కూడా చెప్పిన హామీలు నెరవేరకపోవడం, అదేవిధంగా అనంతపూర్ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కూడా ఎన్నికలకు ముందు అనేక హామీలు కూడా ఇవ్వడం జరిగింది. డంప్ యార్డ్ని తరలిస్తామనడం చెప్పడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తామని చెప్పడం, అదేవిధంగా మరువంక నడుమంక ప్రొటెక్షన్ వాళ్ళని తీసుకొస్తాం, నిరుద్యోగులకు ఇండస్ట్రీస్ తీసుకొచ్చి వాళ్ళకి ఉపాధి కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఎయిట్ మంత్స్ అయినా కూడా ఏ ఒక ముందు అడుగు కూడా వెళ్ళని విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కొన్ని రోజులుగా మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో ఏ డివిజన్లో వెళ్ళినా కూడా ప్రజలు ఒక సమస్యలు కనుక్కోండి, మీరు ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించాలో తప్ప ఏ డివిజన్లో వెళ్ళినా స్థానిక ఎక్స్ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారి పైన బురద చల్లడం, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు మీరు, ఏ ఒక్క రోడ్ వేయలేదు, ఏ ఒక్క డ్రైనేజ్ వేయలేదు అని చెప్పి ప్రతిసారి ప్రతి ఒక్క కార్యక్రమంలో ఇది చెప్పుకుంటూ పోతున్నారు.
ప్రజలను అడిగితే తెలుస్తుంది గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో కూడా. చిన్న పిల్లోడి నుంచి పెద్ద ముసలివాడు కూడా అడిగినా కూడా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎలా అభివృద్ధి చేసినారు కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. కానీ మీరు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే పోతున్నారు, మంచిదే, ప్రజల సమస్యలు కనుక్కోండి, ఏమైనా ఉంటే పరిష్కరించండి తప్ప మీరు ఊరికే లేనిపోనన్ని మాటలు మాట్లాడితే కూడా మేము ఇక్కడ చూస్తూ ఊరికే ఉండే పరిస్థితి ఉండని కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలో సీఎంఆర్ఎఫ్ గురించి కూడా ఏదో చెప్పడం జరిగింది. మేము గత ఎనిమిది నెలల్లో అరవై లక్షల రూపాయలతో సీఎంఆర్ఎఫ్ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో వీళ్ళేం పట్టించుకోలేదని చెప్పడం జరుగుతుంది. నా ఎమ్మెల్యే గారు గత ఐదు సంవ గత ఫైవ్ ఇయర్స్లో అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆరు కోట్ల రూపాయలతో సిఆర్ సీఎంఆర్ఎఫ్ కానివ్వండి, ఎల్ఓసి కానివ్వండి, గత ప్రభుత్వం కూడా పేషెంట్స్ని ఎవరైతే ఆరోగ్య సమస్యలతో ఉండే వాళ్ళకందరికీ కూడా అందించడం జరిగింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో అనంత వెంకటరామిరెడ్డి గారితో వాళ్ళందరికీ కూడా అందడం అందజేయడం కూడా జరిగింది. సిఎంఆర్ సీఎంఆర్ఎఫ్కి ఏ విధంగా అయితే గతంలో ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు, మన మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు అదేదో హ్యుమానిటీ గ్రౌండ్స్ కింద వాళ్ళకు ఆరోగ్యం బాగుండదు, ఎక్కువ ప్రచారం చేయకూడదు అనే ఉద్దేశంతో కేవలం వాళ్ళని పిలుచుకొని ఇచ్చేవాళ్ళు. మేము అది కూడా మీరు ఇది కూడా మేము ఇస్తున్నామని చెప్పి ప్రచారం చేసుకుంటారన్నారంటే మీ గురించి ఇంకా నేను చెప్పాల్సిన అవసరం కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలోనే ఏదో బ్రాండెడ్ షాప్స్ వచ్చినాయి అనంతపురం నగరం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాకే అనంతపురం నగరంలో అంతా బ్రాండెడ్ అవుట్లెట్స్ వచ్చినాయని చెప్పి పెద్ద ప్రచారం చేసుకుంటున్నారు మీరు. గత ఐదు సంవత్సరాల్లో మూడు వందల కోట్ల రూపాయలతో అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవతో బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్ వరకు ఏదైతే ఫ్లైఓవర్తో పాటు ఆ ఫోర్ లైన్ ఫోర్ లైన్ లేని పద్దెనిమిది నెలల్లో అనంత వెంకటరామిరెడ్డి గారు దాన్ని పూర్తి చేసి ఏ విధంగా అనంతపురం రూపురేఖలు మార్చిన విషయం కూడా మీ అందరూ ఒకసారి మీ అందరూ ఒకసారి గుర్తు చేస్తున్నాను. ముప్పై నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కేవలం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏ విధంగా అభివృద్ధి చేసినా కూడా ఒకసారి మీరు గమనించాలా. అనేక బ్రాండెడ్ అవుట్లెట్స్ కూడా రావడం జరిగింది. ఏదో కేవలం మీ ప్రభుత్వం వస్తేనే, కూటమి ప్రభుత్వం వస్తేనే ఎనిమిది నెలల్లో అనేక బ్రాండెడ్ అవుట్లెట్స్ వచ్చినాయని చెప్పి చెప్పడం కూడా ఎంతవరకు ప్రజలు కూడా ఇది కూడా గమనిస్తాను నేను తెలియజేస్తున్నాను. ఇంకో విషయం చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో అనంత వెంకటరామిరెడ్డి గారు ప్రజల సమస్యలే పరిష్కరించలేదంట, ప్రజల సమస్యలు పట్టించుకోలేదని చెప్పి చెప్పడం జరుగుతోంది. ఆయన ఎప్పుడు పోయినా ఇంట్లో అందుబాటులో ఉంటారు. ఇరవై నాలుగు గంటలు పిల్లోడు కానివ్వండి, పెద్దవాడు కానివ్వండి, ముసలి ముసలివాడు కానివ్వండి, అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ఏమైనా సమస్య ఉంటే మళ్ళీ దానికి పరిష్ పరిష్కరించి అర్ధరాత్రి అయినా కూడా వాళ్ళకి రిప్లై ఇచ్చే మనిషి అనంత వెంకటరామరెడ్డి గారు. ఆయన గురించి మీరు అందుబాటులో ఉండరు, ఏ ప ప్రజల సమస్యలే పట్టించుకోవాలని చెప్తా అంటే ఇది కూడా ఎంతవరకు సమంజసమని కూడా మీ అందరికి కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఏ డివిజన్లోనూ పోయినా ఒక చిన్న కాలువ వేయలేదు, రోడ్ వేయలేదు, అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని చెప్పి పదే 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 చెప్తున్నారు. ఇది నేను చెప్తాను, ఒకసారి చూడండి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో ఒకసారి చెప్తాను చూడండి మీరే. వెయ్యి నలభై ఐదు కోట్ల రూపాయలతో గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండేది. ఇది మేము చెప్పడం కాదు, ఇది అధికార లెక్కలతోనే మీకు అన్నీ చెప్పడం జరుగుతుంది. మూడు వందల పది పదకొండు కోట్ల రూపాయలతో బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్ వరకు రోడ్ వేసిండేది ప్రజలు చూస్తుండేది నిజం కాదా? తొంభై కోట్ తొంభై కోట్ల రూపాయలతో గుత్తి రోడ్లో గుత్తి రోడ్ని పూర్తి చేసినది అనంత వెంకటరామరెడ్డి గారు కదా. అదేవిధంగా పదకొండు కోట్లతో ఎన్టీఆర్ మార్గ్ రోడ్ని తీసుకొచ్చింది అనంత వెంకటరామరెడ్డి గారా. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులో తీసుకొచ్చిండేది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా? మూడు వందల కోట్ల రూపాయలతో government general hospital expansion, M C H మరియు సర్జికల్ బ్లాక్, పీజీ బ్లాక్ని ఈరోజు నిర్మిస్తున్నారంటే అది వైసీపీ ప్రభుత్వంలో కాదా అని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎన్క్యాప్ ఫండ్స్ మరియు అదేవిధంగా ఫోర్టీన్ ఫైనాన్స్తో sixty eight point seven two క్రోర్స్తో అది వైసీపీ ప్రభుత్వంలో కాదా? జనరల్ ఫండ్స్ మరియు గడప గడప మన ప్రభుత్వంకి నలభై తొమ్మిది కోట్లతో అది కూడా వైసీపీ ప్రభుత్వం అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో కాదని మీకు తెలియజేస్తున్నాను. ఆరు కొత్త అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది. సీడీ హాస్పిటల్తో పాటు పంతొమ్మిది కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, అది ఘనత కూడా అనంత వెంకటరామరెడ్డి తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్పెషల్ గ్రాంట్స్ కింద ట్వంటీ ఫైవ్ క్రోర్స్ తీసుకురావడం జరిగింది. అందులో కూడా ఆరు ఏడు కోట్ల రూపాయల పనులు కూడా అయిపోయినాయి. మీరు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది, దాన్ని నేను తీసుకొస్తా తీసుకొస్తా అని చెప్పి దాని గురించి ఒక ఊసే కూడా లేదు అని మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పంచాయతీలో కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని చెప్పి పదే పదే చెప్తున్నారు మీరు. నేనేందో నోటికొచ్చిందే చెప్పేది కాదు, ఇది అధికారిక లెక్కలు కానీ మీకు చెప్తున్నాను. రుద్రంపేట పంచాయతీలో చూసుకుంటే కనుక ఫార్టీ వన్ క్రోర్స్తో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన విషయం మీకు తెలీదా? నారాయణపురంలో నలభై మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన విషయం మీకు తెలీదా? రాజీవ్ కాలనీలో పదహారు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండేది. అదేవిధంగా అనంతపురం రూరల్లో ఇరవై ఒక కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండే కూడా విషయం కూడా మీరు ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది. మీరు అనంతపూర్లో ఉండి ఉండింటే కూడా ఏ సందులో ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు, ఏ కాలువ ఎక్కడ ఎప్పుడు వేసినారు, ఏ రోడ్డు వేసినారు అని ఇక్కడ ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఏదో మీకు టికెట్ ఇచ్చే ముందు అనంతపురానికి వచ్చి మీరు వచ్చినారు అనంతపురానికి తప్ప మీకు అనంతపురం నగరం గురించి ఏం తెలుస్తుందో కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనంతపురం నగరంతో పాటు నాలుగు పంచాయతీలు కూడా ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు కూడా మనమందరూ కూడా ఒకసారి గమనించిన విషయం కూడా మీ అందరూ తెలుస్తున్నాను. ఇప్పుడు మీరైతే మా గురించి చెప్తున్నారు, ఏ ప్రజా సమస్యలు మీరు పట్టించుకోలేదు, ఏం చేయాలని చెప్తున్నారు. మేము ఏ విధంగా పట్టించుకున్నాం, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం కూడా మీ ముందుకు నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు చెప్పండి. మీరు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్ని నెలలు అవుతోంది? ఈ ఎయిట్ మంత్స్లో మీరు ఏ ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని హామీలు అమలు చేశారు? నేను కేవలం అనంతపురం నగరానికి సంబంధించినవి అడుగుతాను మీకే. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా మీరు గెలిచిన వన్ టూ మంత్స్లోనే రామ్నగర్లో ఒక డ్రైనేజ్ చేయాలని చెప్పి మీ ఇంటికి అందరికి వస్తే నేను కంప్లీట్ చేసేస్తా అని చెప్పడం జరిగింది. ఎక్కడ ఇప్పటివరకు ఏమైనా దానికి ఒక అడుగు కూడా ముందు వేసిన విషయం కూడా లేదు. నేషనల్ పార్క్ వెళ్ళారు మీరు. నేషనల్ పార్క్ పై నేను అది డెవలప్ చేస్తాను, మన డిస్టిక్లోనే ఎక్కడ లేని విధంగా పార్క్ని అభివృద్ధి చేస్తానని చెప్పడం, ఎక్కడైనా ఒక రెండు మూడు అడుగులైనా దాని ముందుకు ఎక్కడైనా చూసారా మీరు? అదేవిధంగా పీటీసీకి వెళ్ళారు ఒకసారి మీరు. పీటీసీ అసోసియేషన్స్ వాళ్ళతో కలిసి నేను బెంచెస్ వేపిస్తాను, ఇక్కడ టాయిలెట్స్ బాగా చేపిస్తాను, తర్వాత వాకింగ్ ట్రాక్ వేపిస్తాను అన్నారు. అక్కడ పోయి వచ్చి కూడా నాలుగైదు నెలలు అయింది, దాని గురించి ఊసలేదు. అదేవిధంగా టిడ్కో హౌస్కి సంబంధించి నేను వన్ వన్ టూ మంత్స్లో దీంట్లో మీకు అందరికీ ఇల్లులు అప్పగిస్తానని చెప్పారు. ఎక్కడైనా ఎవరికైనా ఒకరికైనా ఇల్లు అప్పగించారు అక్కడ? తర్వాత ప్రతిసారి ఇరిగేషన్ మంత్రితో, మున్సిపల్ మంత్రితో, ముఖ్యమంత్రి గారితో కలిసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదేవిధంగా మరువంక నడివంక సంబంధించి ప్రొటెక్షన్ వాళ్ళకి సంబంధించి మాకు ఫండ్స్ కావాలా, అదేవిధంగా డంప్ యార్డ్ తరలింపు అని చెప్పేసి పదే పదే కల కలవడం జరిగింది. ఇరిగేషన్ మంత్రితో రెండుసార్లు కలిశారు, నారాయణ మంత్రి గారితో ఒకసారి కలిశారు, ముఖ్యమంత్రి గారితో కూడా దృష్టికి కూడా తీసుకెళ్లారంటే కూడా మీ పై స్థాయి ఉన్న నాయకులు కూడా దీన్ని పట్టించుకోపోవడం అంటే కూడా మీరు ఏ విధంగా పరిపాలన అందిస్తున్నారు కూడా ఒకసారి గమనించాలి. అదేవిధంగా బీసీ భవన్ కోసం ప్రత్యేక కృషి చేస్తామన్నారు, అది ఎక్కడ, అది కూడా దాని దాని గురించి కూడా ఒక ఊహ లేదు. అదేవిధంగా ముస్లిం మైనార్టీస్ కోసం ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తామన్నారు, దాని గురించి కూడా ఎక్కడైనా ప్రస్తావన ఉందా అని చెప్తున్నాను. తర్వాత ముద్దులాపురం ముద్దులాపురంలో అమృత్ స్కీమ్ కింద sixty sixteen M L D sorry sixteen M L D నీటి శుద్ధి ప్లాంట్ని నిన్న పోయొచ్చారు ఆయన. అన్న ఇది టూ థౌజండ్ సెవెంటీన్లోనే అమృత్ స్కీమ్ కింద శాంక్షన్ అయింది. గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క పర్సెంట్ కూడా పని జరగలేదంట. రికార్డ్స్ ఉంటాయి, ఊరికే మీరు నోట్తో చెప్తే కాదు కదా, రికార్డ్స్ ఉంటాయి ఇవన్నీ. తొంభై శాతం పనులన్నీ కూడా వైసీపీ ప్రభుత్వంలో ఆ పనులు జరిగినాయి. ఏదో ఉంటే కరెక్ట్ మాట్లాడండి, మీరు ఊరికే ఏదేదో నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఎట్లా చెప్పండి. రికార్డ్స్ ఉంటాయి, ప్రజలకి ఏదో మభ్య పెట్టాలని చెప్తే కూడా ఇక్కడ మేమేం పాలకవర్గం ఉంది, మా నాయకులు ఉన్నారు, అంతా ఉన్నారు. మేము నిజాలు నిజాలు చెప్తున్నాం. మీరు మీరేమో తప్పుడు మాటలు చెప్పి ప్రజలకి మభ్య పెట్టాలని చూస్తే మేము ఇక్కడ ఊరికే ఉండే పరిస్థితి ఉండదు. ఏవైతే కూడా నిజాలు మాట్లాడింది ప్రజలు కూడా తెలియాలి కదా. ఊరికే మేము లాస్ట్ గవర్నమెంట్లోనే ఒక పని ఒక ఇంచు పని కూడా జరగలేదని చెప్పి ప్లాంట్ గురించి చెప్తారు. తొంభై శాతం వర్క్లంతా కూడా అక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగిన విషయం కూడా మీ అందరి దృష్టిలో పెడుతున్నారు. అదేవిధంగా కౌన్సిల్లో మన కౌన్సిల్లో జరిగిన సమావేశంలో కూడా డంప్ యార్డ్ సంబంధించి అవినీతి జరిగిందని చెప్పి కూడా గతంలో చెప్పారు. మొన్న డిసెంబర్ పదిహేడు కౌన్సిల్ జరిగిన దాంట్లో కూడా చెప్పడం జరిగింది మీరు అవినీతి జరిగిందని చెప్పి. దానికి సంబంధించి పనిముట్లకు సంబంధించి అదేవిధంగా నిన్న చెప్పారు కుక్కల స్టెరిలైజేషన్లో కూడా అవినీతి జరిగిందని. ఈ డంప్ యార్డ్ సంబంధించి నేను కలెక్టర్ గారికి నేను కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఆ రోజు కౌన్సిల్లో కూడా చెప్పడం జరిగింది. దీంట్లో మీరు విచారణ అయిన తర్వాతే వీళ్ళకి బిల్స్ కూడా పే చేయాలని కలెక్టర్ గారికి నేను స్వయానా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా కమిషనర్ గారు వచ్చారు, ఆయన కూడా నేను చెప్తున్నాను, కమిషనర్ గారు ఈ డంప్ యార్డ్ సంబంధించి మీరు కలెక్టర్ గారి నుంచి ఖచ్చితంగా ఎంక్వైరీ రిపోర్ట్ వస్తేనే మీరు దీనికి ఖచ్చితంగా మీరు చెప్తున్నాను, వచ్చిన తర్వాతే మీరు ఏమైనా విచారణ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే బిల్స్ ఏమైనా కానీ ఇవ్వాల్సింది కూడా మేము తెలియజేస్తున్నాం. తెలియకుండా మీ మీ దృష్టికి కూడా తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా
వృద్ధులకి, వికలాంగులకి పింఛను పెంచారు, హాస్పిటల్ కుక్కలు.
చెప్తాను ఇంకో విషయం, నిన్నటి రోజున రోడ్డు వంకర టింకర్ ఉంది అంటున్నారు. ఇప్పటికి ఎనిమిది నెలలు అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది మీకు. రోడ్డు వంకర టింకర్ ఉంటే మీరు సరి చేయండి, దాన్ని సరి చేస్తే మేము కూడా దానికి స్వాగతిస్తాం కూడా అని మీ అందరు తెలియజేస్తున్నాను. ఇంకా నగర నగరపాలక జనరల్ ఫండ్స్ నుంచి ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో స్థానిక సంస్థలు ఇవి ట్యాక్స్ కలెక్ట్ చేస్తుంటాం, నగర అభివృద్ధి గురించి డబ్బులు ఖర్చు పెడతాం. ఇది సహజంగా జరిగే ప్రక్రియ. ఇది దీన్ని పట్టుకొని నేను అభివృద్ధి కార్యక్రమాలు చేసినాను, ఇవి చేసినాను అంటున్నారు. మీరేమంటే స్వయానా ఏమన్నా తీసుకొచ్చారా? ఇప్పుడు కూడా నేను అడే అడుగుతున్నాను, ఒక రూపాయినా తీసుకొచ్చినారా మీరు చెప్పండి. ఏమైనా ఫండ్స్ వచ్చి ఏమైనా తీసుకొచ్చి చెప్పినట్టయితే మీరు బాగుంటుంది. ప్రతి పదే పదే వైఎస్ఆర్సీపీ నాయకులపైన మా పాలకవర్గం పైన మీరు బురద చల్లితే మాత్రం మేము ఏ విధంగా అయినా కూడా వినే పరిస్థితులు లేము. ఇప్పటికైనా నేను చెప్తున్నాను, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినా.